తమిళనాడు కల్తీసారా ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. కల్లకురిచి జిల్లా కరుణాపురంలో కల్తీసారా తాగిన ఘటనలో మృతుల సంఖ్య 35కు చేరుకుంది. మరో 70 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. హాస్పిటల్లో వీరికి చికిత్స కొనసాగుతోంది. 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. కల్తీసారా ఘటనపై సీరియస్ అయ్యారు Tamil Nadu CM Stalin. Kallakurichi collector SP మీనాపై వేటు వేశారు. కొత్త కలెక్టర్గా ప్రశాంత్, ఎస్పీగా చతుర్వేదిని నియమించారు. చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. కేసును సిబిసిఐడికి అప్పగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. గోవిందరాజు అనే వ్యక్తి కల్తీసారాను తయారు చేసి విక్రయించినట్టు గుర్తించారు పోలీసులు. సారా తయారీలో మోతాదుకు మించి మిథనాల్ రసాయనాన్ని వినియోగించడం వల్లే చనిపోయినట్టు చెబుతున్నారు. మరోవైపు కల్తీసారా ఘటనపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి విపక్షాలు. ప్రజల ప్రాణాలు పోతున్నా స్టాలిన్ సర్కారుకు పట్టడం లేదంటూ విమర్శలు చేస్తున్నాయి. రాష్ట్రం కల్తీసారాకు అడ్డాగా మారిందని విమర్శించారు మాజీ సీఎం పళనిస్వామి.